అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రైన్స్కి సంబంధించి తుఫాన్ ఎఫెక్ట్ AP లో ఈ జిల్లాకు కొండపోత వర్షాలు. సో ఎదురుగాలు బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం మరింత బలపడి తీవ్ర వాయుగుండంగా మారింది. గంటకు 17 కిలోమీటర్ల వేగంతో తీవ్ర వాయుగుండం కదులుతుంది. ప్రస్తుతం మధ్య బంగాళాఖాతంలో కేంద్రీకృతమైన తీవ్ర వాయుగుండం మరింత బలపడి తుఫాన్గా మారనుందని ఐఎండీ వెల్లడించింది. తుఫానుకు రెమాల్గా నామకరణం చేశారు. ఈవేళ ఉదయం తీవ్ర తుఫాన్గా రెమాల్ మారే అవకాశం ఉందంటున్నారు సో వాతావరణ శాఖ అధికారులు. అలాగే ఈ రోజు రాత్రికి పశ్చిమ బెంగాల్, బంగ్లాదేశ్ తీరాల వెంబడి తీరం దాటే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. తుఫాన్ గంటకు 120 కిలోమీటర్ల వేగంతో తీరం దాటే అవకాశం ఉందని, గంటకు 135 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉందని వెల్లడించింది. బంగాళాఖాతంలో ఏర్పడ్డ వాయుగుండంతో AP లోని ఉప్పాడ, కాకినాడ బీచ్లో రాకాసి అలలు ఉవ్వెత్తున ఎగిసిపడుతున్నాయి. ఉదయం నుంచి సముద్రపు అలలు అల్లకల్లోలం సృష్టిస్తున్నాయి. తీవ్ర అల్పపీడనంగా మారిందన్న అధికారుల సమాచారంతో తీర ప్రాంతంలోని గ్రామస్తులు ఆందోళన చెందుతున్నారు. మరోవైపు విజయవాడతో పాటు పలు చోట్ల కుండపోత వర్షం కురుస్తుంది. రోడ్లన్నీ జలమయం అయ్యాయి. కోస్తాలోని ప్రధాన పోర్టుల్లో 1వ నెంబర్ ప్రధాన హెచ్చరిక జారీ చేసింది. ఇక రెమాల్ తుఫాన్ ఎఫెక్ట్తో కేరళను భారీ వర్షాలు, ఎదురుగాలు వణికిస్తున్నాయి. ఇప్పటి వరకు 11 మంది చనిపోయారు. తిరువనంతపురం, కొల్లం, ఎర్నాకుళం సహా 7 జిల్లాలకు ఎల్లో అలర్ట్ ఇచ్చారు. పలు ప్రాంతాల్లో కొండపర్చలు ఇది విరిగబడే అవకాశం ఉందని హెచ్చరించారు. వర్షాలపై కేరళ సీఎం పినరాయి విజయన్ సమీక్ష నిర్వహించారు. లోతట్టు ప్రాంత ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించాలని ఆదేశించారు. మరోవైపు పలు గ్రామాలకు విద్యుత్ సరఫరా నిలిచిపోయి ఇబ్బందులు పడుతున్నారు. మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని హెచ్చరించారు అధికారులు.